చేతులు తీసుకోనా?
బాబు, స్టేజ్ క్లియర్ చేయండి, స్టేజ్ క్లియర్ చేయండి అమ్మా.
మీరు ఎన్నికి పోతా మీరే చేస్తున్నారు మీడియా.
Okay madam, okay.
Okay madam, madam, okay madam, okay.
Thank you so much. ఇది నా ఫస్ట్ టైం. చాలా చాలా హ్యాపీ. మారుతి ఫస్ట్ కార్. చాలా స్టోరీస్ ఉన్నాయి ఆ కార్లో. సో మా ఫ్యామిలీకి ఫస్ట్ కార్ మారుతి. అండ్ ఈ రోజు నాకు ఇక్కడికి ఆ, రావడం చాలా చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇది నా ఫస్ట్ టైం అనంతపూర్లో కూడా అంత ప్రేమతో రిసీవ్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు నేను నా ముందు చూసాను. సో చాలా హ్యాపీ, చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you so much. And మీ అందరికీ దివాళీ శుభాకాంక్షలు. మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేయండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఆ, నేను ఒక రిక్వెస్ట్ చేస్తా, ప్లీజ్ ప్లీజ్ ఫాలో చేయండి. ఆ, ఈ- ఇప్పుడు ఫైర్ క్రాకర్స్తో సేఫ్గా మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేయండి. అండ్ హెల్మెట్ పెట్టుకోండి. డ్రింక్ అండ్ డ్రైవ్ చేయొద్దు ప్లీజ్. అసలు Promise seat belt కూడా పెట్టుకోండి. Say no to drugs. And ఈ రోజు సోషల్ మీడియా టైంలో you know cyber crimes కూడా చాలా ఉన్నారు. సో అది కూడా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే uh, మహిళా శక్తి యాప్ కూడా ఉంది. So please make use of that. And me life నాకు చాలా చాలా ఇంపార్టెంట్. సో నా కోసం మీరు మీ హెల్త్కి, మీ లైఫ్కి ప్లీజ్ టేక్ కేర్, సరేనా? Promise. <laughs> Thank you, thank you.
ఎదురున్నా తడుతూనే పిలిచానే కాలం పరుగునే బ్రతిమాలి.
Thank you so much. అనంతపూర్లో ఇది నా ఫస్ట్ టైం అండ్ ఎంత ప్రేమతో, ఎంత ఎంత you know వార్మ్గా రిసీవ్ చేసుకున్నారు. నేను చాలా చాలా హ్యాపీ. అండ్ మళ్ళీ అవకాశం uh, రావడం నాకు అనంతపూర్కి, నేను డెఫినెట్గా వస్తా. అండ్ నివ్య ఆటోమొబైల్స్ గురించి చెప్పాలంటే uh, ఇది ఒక premium store for Maruti Suzuki. మనం uh, ఎంత ఇయర్స్ నుంచి బ్రాండ్తో అసోసియేషన్ ఉంది మన ఇండియన్స్ ఫ్యామిలీ వాళ్ళతో, స్పెషలీ నా ఫ్యామిలీ కూడా. ఆ, చిన్నప్పటి నుంచి నేను కూడా ఫ్యామిలీ మారుతి కార్తో స్టార్ట్ చేశాను. అండ్ చాలా మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయి. అండ్ అంటే I wish all the best to M D గారు are Mallu Prasad, thank you so much. And to Ananya గారు, to Nivedita, thank you so much. ఇక్కడికి రావడం నేను చాలా చాలా హ్యాపీ. అండ్ ఎస్, ఎంపీ గారు, thank you so much. మీరు కూడా ఎక్స్ట్రా చామ్ యాడ్ చేశారు ఇక్కడికి. సో అంటే అనంతపూర్ చాలా చాలా సార్లు విన్నాను, అక్కడ సినిమా లవ్ చాలా అండ్ ఆడియన్సెస్ కూడా ప్రేమతో రిసీవ్ చేసుకున్నారు ఒకసారి యాక్సెప్ట్ చేసి. అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ రోజు ఎంత ప్రేమ చూసి, ఎంత లవ్ చూసి. So thank you so much. And Nivya ఆటోమొబైల్స్కి all the very best. మీరు ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి, ఇంకా బ్రాండ్ ఓపెన్ చేయాలి, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరికీ కూడా thank you so much ఇక్కడికి రావడం, మీ టైం ఇచ్చి.
Thank you, thank you so much.
madam, కార్లలో పోయేటటువంటి కార్లలో వెళ్ళేటువంటి సందర్భంలో మీరు వాళ్ళ స్పీడు, దాని వ్యవహారాల్లో మీరు ఎలాంటి అడ్వైజ్ ఇవ్వబోతారు మేడం?
డెఫినెట్గా నేను ఒక డాక్టర్ అండ్ డాక్టర్ అంటే మెడికల్ ఇష్యూస్తో నేను చాలాసార్లు చూశాను. Um, మన లైఫ్ చాలా ప్రెషియస్ అండి. అండ్ ఒకసారి అది థ్రిల్ కోసం, అది uh, ఒక షార్ట్ టర్మ్ ఫన్ కోసం మేము ఎంత పెద్ద సమ్ టైమ్స్ తప్పు చేస్తున్నారు. So I would request everybody, you are somebody's son, you are somebody's daughter, and మీ ఫ్యామిలీకి హాయిగా నవ్వుకుందాం, హాయి సెలబ్రేట్ చేయండి. కానీ మీ లైఫ్ గురించి ఒకసారి ఆలోచించండి. మీ లైఫ్ గురించి లేదు అంటే మీ ఫ్యామిలీ గురించి ఒకసారి ఆలోచించండి. And you know speed, please, speed thrills, కానీ it kills. So ఇది ఒక విషయం, అది పెట్టుకోండి మైండ్లో. అండ్ సీట్ బెల్ట్ పెట్టుకోండి, హెల్మెట్స్ పెట్టుకోండి. ఇది బేసిక్ మీ లైఫ్కి and it goes a long way అండి. స్మాల్ హ్యాబిట్స్ మీ లైఫ్లో యాడ్ చేస్తే అంటే everybody will be happy. And also అది మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సేఫ్గా సెలబ్రేట్ చేయండి మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో, అండ్ ఎంజాయ్ చేయండి. Thank you, thank you.
Madam, సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నామని చెప్పి ఒక జోష్ క్రియేట్ చేశారు మీరు. జోష్ క్రియేట్ చేశారు. మరి మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి madam? How you are going to future in films?
అది కంటిన్యూస్గా జోష్ క్రియేట్ చేస్తూనే ఉంటాను. <laughs> ఇప్పుడు మళ్ళీ ఫిల్మ్స్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ఇప్పుడు నవీన్ పోలిశెట్టితో అనగనగా ఒక రాజు రిలీజ్ అవుతుంది. సో అది కూడా ఫుల్ ఫన్ లాఫ్టర్ రైట్ మీ ఫ్యామిలీస్తో రండి థియేటర్స్కి అండ్ హాయిగా నవ్వుకుందాం. డెఫినెట్గా it's gonna be a fun Sankranti ఈసారి కూడా. అండ్ నెక్స్ట్ నాగ చైతన్యతో ఒక సినిమా ఉంది అండ్ ఇంకొకటి పైప్ లైన్లో ఉంది. నేను ఒకసారి ప్రొడక్షన్ వాళ్ళు ఫార్మల్గా అనౌన్స్ చేస్తే నేను కూడా చెప్తాను.
అవును మీనాక్షి గారు, లక్కీ భాస్కర్ టూ ఉందా ఏమైనా ప్లానింగ్?
అది వెంకీ అట్లూరి గారితో అడగాలి, ఎందుకంటే నేను కూడా excited and waiting. So I hope so. అయితే I will be the happiest, ఎందుకంటే సుమతి నాకు చాలా స్పెషల్ క్యారెక్టర్ అండ్ లక్కీ భాస్కర్ నా ఫిల్మోగ్రఫీస్లో చాలా స్పెషల్ ఫిల్మ్ నాకు.
సో హ్యాట్రిక్ ప్లాన్ చేస్తున్నారు. లక్కీ భాస్కర్ సంక్రాంతి అయింది, ఇప్పుడు హ్యాట్రిక్ సక్సెస్ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు?
<laughs> అంటే నా మెయిన్ ఏమైందంటే మీ అందరికీ ఎంటర్టైన్ చేయాలి. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఫిల్మ్స్తో కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. So waiting for that and hoping for that.
Madam, సంక్రాంతిలో ఉన్నారు కదా, అనిల్ రావిపూడి చిరంజీవి గారితో సినిమా తీస్తున్నారు. ఆ మూవీలో వెంకటేష్ గారు గెస్ట్ రోల్ అవుతారు. అనిల్.